Hi friends, welcome to Sitara YouTube channel. A P ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్ కేవలం ఐదు రోజులే గడువు అనేది కూడా ఉందని, వెంటనే ప్రతి మహిళలు కూడా బుక్ చేసుకుంటేనే మరొక పథకానికి కూడా అర్హత అయితే పొందగలుగుతారని, ఇక ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి ఏపీ సర్కార్ ముఖ్య ప్రకటన అయితే చేసింది. ఇక ఖచ్చితంగా దీపం వన్ పథకంతో నేరుగా స్లాట్ బుక్ చేసుకుని సిలిండర్ అనేది కూడా పొందినటువంటి మహిళలకు రెండవ దీపం టూ పథకం ద్వారా రెండవ గ్యాస్ సిలిండర్ అనేది కూడా డబ్బులు నేరుగా మహిళల యొక్క అకౌంట్లో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంటుందని, మొదటి సిలిండర్ పొందినటువంటి వారందరినీ కూడా రెండవ సిలిండర్కు అనర్హులుగా ప్రకటిస్తామని ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. దీనికి సంబంధించి కూడా ముఖ్యమైన ప్రకటన అయితే చేసింది. పూర్తి వివరాలు కూడా ఎలా బుక్ చేసుకోవాలి, ఏ తేదీ లోపల బుక్ చేసుకుంటే గ్యాస్ సిలిండర్కి సంబంధించి నిధులు అనేది కూడా మన అకౌంట్లో జమ అవుతాయి, ఇలాంటి వివరాలు కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. దీపం టూ పథకం కింద అర్హత కలిగిన లబ్ధిదారులు వీలైనంత త్వరగా తమ మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్లను బుక్ చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఒక ముఖ్యమైన జ్ఞాపికనైతే జారీ చేసింది. మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్లను పొందని వారు త్వరగా చర్య తీసుకోవాలని ఆహార, పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల మంత్రి నాదెండ్ల మనోహర్ కోరారు. ప్రతి పేద కుటుంబానికి సంవత్సరానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అందించడానికి సంకీర్ణ ప్రభుత్వం దీపం టూ పథకాన్ని ప్రవేశపెట్టిందని, ఈ చొరవ ప్రభుత్వ సూపర్ సిక్స్ గ్యారంటీల్లో భాగం. ఇది నిరుపేద కుటుంబాల జీవన నాణ్యతను మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. ఇప్పటి వరకు దాదాపు తొంభై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులు ఈ పథకం కింద తమ మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్లను అందుకున్నారు. ఈ చొరవ నుండి అర్హత ఉన్న వినియోగదారులందరూ ప్రయోజనం పొందేలా ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేస్తుందని అయితే తెలిపారు. బుక్ చేసుకోవడం మరియు రియంబర్స్మెంట్ డబ్బులు అనేది కూడా పొందడం ఎలానో మీకు తెలియజేస్తాను. లబ్ధిదారులు తమ ఉచిత గ్యాస్ సిలిండర్లను ఫ్రీగా యథావిధిగా బుక్ చేసుకోవాలి. బుకింగ్ ప్రక్రియలో ముందస్తు చెల్లింపు చేయాలి. బుక్ చేసుకున్న తర్వాత గ్యాస్ సిలిండర్ కింది సమయాల్లో డెలివరీ చేయబడుతుంది. అంటే పట్టణ ప్రాంతాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లో డెలివరీ అనేది కూడా చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో అయితే నలభై ఎనిమిది గంటల్లో గ్యాస్ సిలిండర్లు అనేది కూడా డెలివరీ చేస్తారు. సిలిండర్ అందుకున్న తర్వాత చెల్లించిన పూర్తి మొత్తం నలభై ఎనిమిది గంటలలోపు లబ్ధిదారుడి బ్యాంకు ఖాతాలలో తిరిగి జమ చేయబడుతుంది. ఈ రీయింబర్స్మెంట్ ప్రక్రియ అర్హత కలిగిన కుటుంబాలు ఎటువంటి ఆర్థిక భారాన్ని మోయకుండా చూస్తుంది. ఇక సౌకర్యవంతమైన బుకింగ్ ఎంపికలు అనేది కూడా ఎలా చేసుకోవాలో మీకు తెలియజేస్తాను. ఈ పథకాన్ని మరింత సౌకర్యవంతంగా చేయడానికి ప్రభుత్వం లబ్ధిదారులు మూడింటిని ఒకేసారి క్లెయిమ్ చేయడానికి బదులుగా ప్రతి నాలుగు నెలలకు ఒకసారి సిలిండర్లను బుక్ చేసుకోవడానికి అనుమతించింది. బుకింగ్ షెడ్యూల్ ఈ క్రింది విధంగా ఉంటాయి. ఏప్రిల్ జూలై ఒక సిలిండరు, ఆగస్టు నవంబర్న ఒక సిలిండరు, డిసెంబర్ టు మార్చి ఒక సిలిండర్లు. ఈ సౌలభ్యం కుటుంబాలు తమ గ్యాస్ వినియోగాన్ని సమర్థవంతంగా ప్లాన్ చేసుకోవాలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రక్రియ అనేది కూడా నిర్ధారిస్తుంది. అర్హత ప్రమాణాలు అనేది కూడా మనం చూసినట్లయితే ఉచిత సిలిండర్లను ఎవరు అయితే పొందవచ్చు అని అని అందరికీ కూడా సందేహాలు ఉంటాయి. దీపం టూ పథకానికి అర్హత పొందడానికి లబ్ధిదారులు ఈ క్రింది ప్రమాణాలు అనేది కూడా కలిగి ఉండాలి. చెల్లుబాటు అయ్యే రేషన్ కార్డు అనేది కూడా కలిగిన గ్యాస్ వినియోగదారు అయి ఉండాలి. ఆధార్ కార్డ్ మరియు బ్యాంకు ఖాతాను గ్యాస్ కనెక్షన్కు లింక్ చేయాలి. బ్యాంకు ఖాతా యాక్టివ్గా ఉండాలి. ఖచ్చితంగా యాక్టివ్ ఉంటేనే ఈ పథకానికి కూడా అర్హత అయితే పొందగలుగుతారు. ఇక చాలామంది ఏం చేస్తున్నారంటే పని చేయని బ్యాంకు ఖాతాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా ఇస్తే ఖచ్చితంగా దాన్ని పునరుద్ధరించాలి. ఎందుకంటే తిరిగి మళ్ళీ అదే యాక్టివ్లో కూడా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ పథకం ప్రారంభించినప్పటి నుండి లబ్ధిదారులు మండల స్థాయిలో లబ్ధిదారులను చురుగ్గా ధృవీకరించారు. అయితే సాంకేతిక సమస్యల కారణంగా కొన్ని అర్హత కలిగిన కుటుంబాలకు ఇంకా వాటి రియంబర్స్మెంట్ అందలేదు. అటువంటి సమస్యలను ఎదుర్కొంటున్న లబ్ధిదారులు అధికారులను సంప్రదించి వారి మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్లను వెంటనే బుక్ చేసుకోవాలి. తద్వారా వారు ప్రయోజనం పొందుతారనైతే నిర్ధారించుకోవచ్చు. ఇక పేద కుటుంబాలకి ఒక గేమ్ చేంజర్ లాగా దీపం టూ పథకం అనేది కూడా పనిచేస్తుంది. దీపం టూ పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త చొరవగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున ప్రారంభించారు. ఈ పథకాన్ని ప్రభుత్వం రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు మంజూరు చేసింది. దీని ద్వారా పేద కుటుంబాలకు శుభ్రమైన వంట ఇంధనం అందుబాటులో కూడా ఉంటుంది. ఆరోగ్యానికి హాని కలిగించే సాంప్రదాయ వంట పద్ధతులపై ఆధారప ఆధారపడడాన్ని తగ్గించడం ద్వారా లక్షలాది కుటుంబాలు జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ఈ చొరవ లక్ష్యం. దీపం టూ ద్వారా ప్రతి పేద కుటుంబానికి గ్యాస్ కనెక్షన్ అందుబాటులో వస్తుందని, తద్వారా పరిశుభ్రమైన మరియు సురక్షితమైన వంట వాతావరణం ఏర్పడుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆశిస్తుంది. సహాయం కావాలనుకుంటే అంటే ఈ పథకానికి సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. మీరేమైనా ఫిర్యాదులు, ప్రశ్నలు లేదా సహాయం కోసం లబ్ధిదారుల టోల్ ఫ్రీ నెంబర్, ఈ నెంబర్ అనేది కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. అక్కడ డిస్క్రిప్షన్లో ఆ నెంబర్ అనేది కూడా మీకు ఎంటర్ చేశాను. ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఫిర్యాదులు కానీ, మీకు సలహాలు కానీ, అదేవిధంగా ప్రశ్నలు ఏమైనా అడగాలన్నా కూడా ఆ నెంబర్కి కాల్ చేస్తే వెంటనే కూడా స్పందిస్తారు. రియంబర్స్మెంట్ లేదా బుకింగ్లో ఏమైనా సమస్యలు ఉంటే ప్రక్రియ సజావుగా జరిగేలా వారు వెంటనే కూడా నివేదిస్తారు. అంటే మీకు ఏమైనా సమస్యలు అనేది కూడా బుక్ చేసేటప్పుడు డబ్బులు ఏమైనా అర్హత ఉండి డబ్బులు పొందనటువంటి మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే ఆ నెంబర్కి కాల్ చేశారంటే తక్షణమే వాళ్ళు దాన్ని రీసాల్వ్ అనేది కూడా చేస్తారు. కేవలం ఐదు రోజులు మాత్రమే మిగిలి ఉన్నందున అర్హతల వినియోగదారులు తమ మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్లను వెంటనే బుక్ చేసుకోవాలని మరియు ఈ జీవితాన్ని మార్చే పథకాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినటువంటి విధంగా వెంటనే కూడా బుక్ చేసుకొని ఆన్లైన్లో డబ్బులు అనేది కూడా పొందడానికైతే వీలుంటుంది. నిర్లక్ష్యం చేయకండి. దీపం టూ పథకాన్ని కూడా ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. దయచేసి దీపం టూ పథకం ద్వారా ఇప్పటికే తొంభై ఎనిమిది లక్షల మంది వరకు దీపం వన్ అంటే ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది కూడా మొదటి గ్యాస్ సిలిండరు బుక్ చేసుకున్నారు కాబట్టి వెంటనే కూడా మీ మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది కూడా మొదట బుక్ చేసుకున్నటువంటి ఆ గ్యాస్ సిలిండర్కి సంబంధించి నిధులు అనేది కూడా మొదటగా జమ అవుతాయి. దాని తర్వాత మీకు నేరుగా ఈ పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండో రెండో సిలిండర్లకు సంబంధించి మీకు చెప్పినటువంటి గడువు తారీఖున నేరుగా మీ యొక్క ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. కాకపోతే మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్లను పొందని వారు త్వరగా అప్లై చేసుకోవాలని ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు వెంటనే కూడా ఎవరైతే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే దీపం టూ పథకానికి సంబంధించి అర్హత కలిగి లబ్ధిదారులకు రెండవ ఉచిత సిలిండర్లకు సంబంధించి నిధులు అనేది కూడా జమ అవుతాయని ఆహార పౌర సరఫరాలు మరియు వినియోగదారుల శాఖ మంత్రి మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలపడం జరిగింది. ఇక దాదాపుగా తొంభై ఎనిమిది లక్షల మంది లబ్ధిదారులు ఈ పథకం కింద మొదట ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది కూడా పొందామని చెప్పారు. కాబట్టి ఈ సమర్థవంతంగా డబ్బులు కట్టి సిలిండర్ అనేది కూడా పొంది తిరిగి మరలి అకౌంట్లో జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మరొకసారి మీ యొక్క గ్యాస్ బుక్ తనిఖీ చేసుకోవాలని, అలాగే కేవైసీ అప్డేట్ చేసుకోవాలని, రేషన్ కార్డ్ అనేది కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలని, ఆధార్ కార్డ్ మరియు బ్యాంకు ఖాతా గ్యాస్ బుక్ కనెక్షన్కి లింక్ అయి ఉండాలని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. దయచేసి వెంటనే కూడా మీరు పని చేయనట్లయితే, ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏమైనా సరైనది కానిది లేదా పని వర్క్ అనేది కూడా చేయనట్లయితే దగ్గరలో ఉన్న మీకు ఏ బ్యాంక్ ఖాతా అయితే ఇచ్చున్నారో ఆ యొక్క బ్యాంకు దగ్గరకు వెళ్ళి దాన్ని యాక్టివ్ అనేది కూడా చేసుకుని తిరిగి మరలా అప్లై చేసుకోండి. ఎందుకంటే మొదటి సిలిండర్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అయితేనే రెండో సిలిండర్లకనే డబ్బులు అనేది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని అయితే తేల్చి చెప్పేసింది, కథాఖండిగా తేల్చి చెప్పడం జరిగింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా మొదటి సిలిండర్ అనేది కూడా బుక్ చేసుకుని డబ్బులు అనేది కూడా పొందడానికి ప్రయత్నించండి. ఇక ఏప్రిల్ నుంచి జూలై వరకు ఇప్పుడు సిలిండర్ అనేది కూడా ఒకటి ఇస్తారు. ఆగస్టు నుండి నవంబర్ వరకు ఒక సిలిండర్ అనేది కూడా ఇస్తారు. ఇక డిసెంబర్ నుండి మార్చి వరకు ఒక సిలిండర్, మొత్తం ఏటా మూడు సిలిండర్లు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా అయితే ఇస్తానన్న మాట నిలబెట్టుకుని దాదాపుగా ఇన్ని వేల కోట్ల రూపాయలనైతే పేద కుటుంబాలకు అందజేసింది. ఈ పథకం కూడా నవంబర్ ఒకటిన రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టింది కాబట్టి దాదాపుగా రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అనేది కూడా పేదలకు పరిశుభ్రమైన ఇంధనం అనేది కూడా అందుబాటు చేయాలని ఈ నిర్ణయం తీసుకుని దీపం టూ పథకం ద్వారా పేద కుటుంబానికి గ్యాస్ కనెక్షన్ అనేది కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఇక టోల్ ఫ్రీ నెంబర్ అనేది కూడా మీకు చెప్పాను కాబట్టి ఆ యొక్క టోల్ ఫ్రీ నెంబర్కి మీరు కాల్ చేశారంటే మీకు ఏమైనా ఫిర్యాదులున్నా లేదా ఈ పథకానికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉన్నా కూడా వెంటనే కూడా మీరు తెలుసుకొని ఆన్లైన్లో మీరు సరిచేసుకున్నారంటే లేదా ఆ నెంబర్కి కాల్ చేసి మీరు ఫిర్యాదు చేశారంటే మీకు ఏమైనా సమస్యలు, సాంకేతిక లోపాలున్నా కూడా వెంటనే క్లియర్ చేసి గ్యాస్ బుక్ చేసుకోవడానికైతే మీ ఈ టోల్ ఫ్రీ నెంబర్ అనేది కూడా పనికొస్తుంది. దయచేసి వెంటనే కూడా నేను చెప్పినటువంటి నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు కూడా నెంబర్ చెప్తాను, మరి మరలి మరలా డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడతాను. ఆ నెంబర్ అనేది కూడా వన్ నైన్ సిక్స్ సెవెన్ ఒకటి తొమ్మిది ఆరు ఏడు ఈ నెంబర్కి కాల్ చేసి మీరు వెంటనే కూడా ఏమైనా ఫిర్యాదులున్నా, మీ నుంచి ఏమైనా సందేహాలున్నా కూడా వెంటనే కూడా తెలియజేశారంటే మీకు ఈ పరిష్కారం అనేది కూడా దొరుకుతుంది. కేవలం ఐదు రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. దయచేసి అర్హత గల వినియోగదారులు తమ మొదటి ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది కూడా వెంటనే బుక్ చేసుకోవాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరిని కూడా కోరుతుంది. దీనికి సంబంధించి కూడా ఒకటి తొమ్మిది ఆరు ఏడు అని టోల్ ఫ్రీ నెంబర్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. కాబట్టి ఆ నెంబర్కి అనేది కూడా కాల్ చేస్తే నేరుగా మనకు ఎటువంటి ప్రాబ్లం, లోటుపాట్లు ఉన్నా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ చేస్తుంది. డబ్బులు అనేది కూడా ఎటువంటి లంచం లేకుండా నేరుగా మహిళల యొక్క ఖాతాలకు డబ్బులు జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్లో నేను చెప్పినటువంటి పత్రాలు అనేది కూడా కలిగి ఉండి బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు బ్యాంకు ఖాతాను లింక్ చేసుకొని గ్యాస్ కనెక్షన్ అనేది కూడా మొదటి ఉచిత సిలిండర్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందారంటే రెండవ సిలిండర్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఫ్రీగా పొందడానికైతే వీలుంటుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు, విద్యార్థులకు మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.